నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక స్త్రీ మీపై పగబట్టి హాని చేస్తుంది, జాగ్రత్త. ఎందుకంటే గతంలో మీరు తెలిసి తెలియక చేసిన చిన్న పొరపాటుకు శిక్ష పడుతుంది. మీరు ఆలోచనాత్మకంగా తప్పించుకోండి, లేదంటే చాలా సమస్యలు వస్తాయి.
మీ ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. మీకు శుభవార్త అందుతుంది. మీ ప్రేమ మరియు వ్యాపారం యొక్క పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. ఈ రోజు మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఈ రాశి వారికి కెరియర్లో చాలా మంచి రోజులున్నాయి. ఈ రాశి వారిలో కొందరు మంచి పదవిని పొందవచ్చు. జీవితంలో భారీ పెరుగుదల ఉంటుంది. మీ జీవితంలో చాలా ఆహ్లాదకరమైన మార్పులు వస్తాయి. ఒంటరిగా ఉన్నవాళ్లు మీ భాగస్వామిని కనుగొనవచ్చు. మీరు ఎక్కడైనా డబ్బుని పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ రోజు మీ అదృష్టం బాగుంది. కాబట్టి మీరు డబ్బులు పెట్టుబడి పెట్టవచ్చు. ఈ రాశివారు నెమ్మది నెమ్మదిగా పురోగతి సాధిస్తారు. ప్రస్తుతం మీ ఆర్థిక పరిస్థితులలో హెచ్చుతగ్గులుంటాయి. కుటుంబ జీవితంలో సంతోషం లోపిస్తుంది. సంబంధాలలో ప్రేమ మరింత ఉత్సాహం నింపడానికి మీరు చాలా శాంతంగా ఉండాలి. ఈ రోజు కొంత ఒడిదుడుకులతో కూడి ఉంటుంది. అనవసరమైన పరుగు మానుకోవడమే మంచిది. వ్యాపారంలో కొన్ని ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశాలున్నాయి. కార్యాలయంలో టీం వర్క్ చేయడం వల్ల లాభం కంటే కూడా నష్టమే ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు ఏదో ఒక విషయంపై మీ మనసులో ఉత్సాహం ఉంటుంది. మీరు పిల్లలతో కొంత సమయం గడపవచ్చు. ఈ రోజు మీరు ప్రమాదకరమైన పనులకు దూరంగా ఉండడం మంచిది. మీ మనసులో ఎటువంటి గందరగోళాన్ని ఉంచుకోకండి. మీరు ప్రేమలో విజయం సాధించడానికి ఈ నెల ఉత్తమంగా ఉంటుంది. మీకు కొన్ని సందర్భాలలో పెద్దల సలహాలు ఉపయోగపడతాయి. మిత్రులతో సంబంధాలు మెరుగ్గా ఉంటాయి. ప్రేమ భాగస్వామి మానసిక స్థితి సరిగ్గా ఉండదు. ఈ రోజు ప్రారంభంలో ఘర్షణ వాతావరణం ఉండే అవకాశాలున్నాయి. ఫోన్ చేసి వారితో సన్నిహితంగా ఉండడానికి ప్రయత్నం చెయ్యండి. ప్రేమ జీవితంలో ఎటువంటి పరిమితులను ప్రేమికుడు ఇష్టపడడు. మీ భాగస్వామి ప్రవర్తన ఈ రోజు వింతగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి యందు ఆస్తి లాభాన్ని పొందవచ్చు. ఈ రోజు చేసే ప్రయాణాలు ప్రయోజనకరంగా ఉంటాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య వచ్చి ఐదు. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.